షాలోమ్. షాలోమ్ అంటే మీకు సమాధానము కలుగునుగాక అని అర్థం. మన దేశానికి శాంతి చేకూరాలని నేను తలస్తూ ఉంటున్నా. వివిధ మతాలతో నిండిన దేశం మనది. ముసల్మాన్లు, తురుష్కులు, మొఘల్ చక్రవర్తులు ఇండియా మీదకి దండయాత్ర చేసినందువల్ల ఇస్లాం మతం వచ్చింది. అలాగే బ్రిటిష్ వాడు ఇండియాని పరిపాలించడం వలన క్రైస్తవ మిషనరీలు వచ్చారు కనుక క్రైస్తవ్యం వచ్చింది అని చాలామంది తలస్తున్నారు. ఇస్లాం రావటం అలా కరెక్టే. అయితే మొఘల్ చక్రవర్తుల యొక్క దండయాత్రకి పూర్వమే ఇస్లాం ఇండియాలో ఎంటర్ అయింది ఏదో ఒక రూపంలో. మనం ఎలా చెప్పగలమంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క భార్య, రెండవ భార్య నాంచారమ్మ, ఆమె ముస్లిం స్త్రీ అంటున్నారు కదా. అంటే 1000 ఏండ్ల క్రితమే ఇస్లాం ఇండియాలోకి వచ్చింది. అలాగే 2000 సంవత్సరాలకు పూర్వమే సెయింట్ థామస్ గారు ఇండియాకి వచ్చారు. బ్రిటిష్ వాడు రావడం వలన క్రైస్తవ్యం రావడం కాదు. బౌద్ధ మతం ఇండియాలోనే పుట్టింది, జైన మతం ఇక్కడే పుట్టింది, సిక్ మతం కూడా ఇక్కడే పుట్టింది, జొరాస్ట్రియన్ మతం అది పర్షియన్ దేశపు మతం. అయితే ఎలాగో మొత్తానికి ప్రయాణించి అది ఇండియాలోకి వచ్చింది, ప్రవేశించింది. ఇక జుడాయిజం విషయానికి వస్తే అది క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు యూదులు చెదరిపోయి జమ్మూ కాశ్మీర్లో నివాసం చేశారు. ఒక 500 కుటుంబాలు అంటున్నారు. ఈవేళ మరి 3000 కుటుంబాల వరకు, 5000 కుటుంబాల వరకు అక్కడ హీబ్రూస్ ఉండొచ్చు. అయితే గుంటూరులో ఈ మధ్య మేము యూదులమే అని చెప్పుకొస్తున్నారు వరప్రసాద్ గారు. ఆయన్ని నేను ఇంటర్వ్యూ చేస్తే, మీరు ఎప్పుడు వచ్చారండి అసలు ఇండియాకి ఎప్పుడు వచ్చారు అంటే క్రీస్తు పూర్వం 720లో వచ్చామంటున్నారు. అంటే అస్సిరియా సామ్రాజ్యం, సుమేరియన్ సామ్రాజ్యం అది ఎస్టాబ్లిష్ అయినప్పుడు చెరగ తీసుకుని వెళ్ళిపోయారు హీబ్రూస్ని కొంతమందిని. ఆ టైంలో చెర నుంచి విడుదల పొంది ఇండియా వైపుగా ప్రయాణించి వచ్చేసామండి అంటున్నారు. ఓకే, రావచ్చు.
ఏది ఏమైనా కావచ్చు. ఎలాగైతేనే మొత్తానికి చాలా మతాలు ఇండియాలో నివాసం చేస్తున్నాయి. అలాగే హిందూ మతం కూడా వలస వచ్చిన మతమే ఇది. ఇది వైదిక మతం, ఆర్య మతం. ఇది ద్రవిడ మతం ఉంది. ద్రవిడ మతంలో ఏ ఏ పూజలు ఉండే, ఏ ఏ భగవంతుల్ని పూజించేవాళ్ళు అనేది పక్కన పెడదాం. అయితే ఆర్యులు వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు హిందూ మత గ్రంథాలు, ఈ లిటరేచర్, సాంస్క్రిట్ లిటరేచర్, సంస్కృత భాష ఎంటర్ అవ్వటం, గ్రంథాలు రాయడం, ఇవన్నీ కూడా వచ్చినాయి. అయితే దానికి మ్యాక్స్ ముల్లరే కాకుండా ఇంకా ఎపిగ్రాఫిస్టులు చాలామంది కూడా తెలియజేస్తూ ఉన్నారు. అది సాంస్క్రిట్ ఏ సంవత్సరంలో ఎప్పుడు ఇండియాలో ఎంటర్ అయిందో, గ్రంథాలు ఎప్పుడు రాశారో అవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే సనాతనం అంటున్నారు కదా హిందువులు. సనాతనం అంటే ఇండియాలో సనాతనం అవుతుంది బౌద్ధ మతం. అంతకంటే కూడా పూర్వం ద్రవిడ అనుసరించిన వైదిక మతం, అంటే చెట్లను, ప్రకృతిని ఆరాధించేవాడు. రెండో విషయానికి వచ్చేసరికి ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్న సనాతన మతం ఏది అంటే అది హీబ్రూ. అరే కాప్టిక్లో మాత్రం అవన్నీ కూడా అంతరించిపోయినాయి. ఇప్పుడు ఈజిప్ట్లో కానివ్వండి, లేకపోతే ఈ పర్షియన్లో కానివ్వండి, బ్యాబిలోనియన్ కానివ్వండి, ఇవన్నీ కూడా అంతరించిపోయి ఇస్లాం ఉంది అక్కడ. కనుక ఇప్పుడు స్థిరంగా నిలిచి ఉన్న దానిలో మాత్రం హీబ్రూనే. ఆసియాఖండంలో ఉంటున్న అతి పురాతనమైన మతం హీబ్రూ. అయితే సరే, ఏది ఎప్పుడైతే మనకింతలే కానీ ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. తిరుపతిలో ఏర్పడ్డ లడ్డూ వివాదం, ఈ నెయ్యి పంది కొవ్వు కలిసింది అని, సరే కలిసిద్దా లేదా అనేది పరీక్షలు చేస్తున్నారు. పరీక్ష అనేది ఇండియాలో చేయకూడదు, ఇండియా ల్యాబ్స్లో పరీక్షలు నిర్వర్తించకూడదు. దీన్ని ఐక్యరాజ్య సమితికి, ప్రపంచ ఆరోగ్య కేంద్రం ఉంది కదా, ఇది ఆరోగ్యకరమైన నెయ్యి కాదా అనేది ఈ నెయ్యిని తీసుకువెళ్ళి వాళ్ళకి ఇస్తే, జెనీవాలో అప్పగిస్తే వాళ్ళు పరీక్ష చేసి నిజంగా దాంట్లో ఏం కలిసింది అనేది వాళ్ళు చెప్తారు. ఇక్కడ హిందూ మత నాయకులు ధర్మపీఠం అని అదని ఇదని నానా గందరగోళం జరుగుతున్న ఈ సందర్భంలో వీళ్ళకి అనుకూలంగానే ఇక్కడ ల్యాబ్స్ రిపోర్ట్లు ఇస్తాయి. కానీ ఏ మాత్రం ఫ్రాడ్ కరప్షన్ జరగకుండా, రిపోర్ట్లో ఏ విధమైన ఇది లేకుండా ఖచ్చితంగా అమెరికా కానీ ఇంగ్లాండ్ కానీ అంటే వెస్ట్ యూరోపియన్ కానీ అమెరికా కానీ పంపిస్తే, ఆస్ట్రేలియా కానీ పంపిస్తే ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తాయి. ఇండియాలో మాత్రం ల్యాబ్లో పరీక్షించడం కుదరదు. ఎందుకంటే హిందూ మత విశ్వాసాలకి అనుగుణంగా వాడు సర్టిఫికెట్ ఇస్తాడు. లేకపోతే చంద్రబాబు నాయుడు, లేకపోతే ఈ మోడీ సారు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ఏకమైపోయి వాళ్ళ మీద ఒత్తిడి చేయటం వల్ల వాళ్ళు పంది కొవ్వు కలిసింది, కుక్క కొవ్వు కలిసింది, కోతి కొవ్వు కలిసింది అని చెప్పి నాగాల్యాండ్ నుండి ఇంకా ఉత్తరాఖండ్ నుంచి ఎక్కడెక్కడి నుంచో ఆ కొవ్వు సరఫరా అయ్యిందని ఏదో చెప్తారు కథలో. కానీ యూరోపియన్ కంట్రీస్కి పంపిస్తే అక్కడ ల్యాబ్స్లో పరీక్ష చేసి, లేకపోతే నేను చెప్పాను కదా ప్రపంచ ఆరోగ్య కేంద్రానికి పంపిస్తే వాళ్ళు పరీక్ష చేసి అసలు ఏం కలిసింది అనేది చెప్తారు. ఓకే, కలిసింది, 5 సంవత్సరాలు ఆ లడ్డూలు మనం తిన్నాం, లోపలికి వెళ్ళిపోయింది. పేగుల్ని కత్తిరించేసి బయట పారేద్దామా, పేగుల్ని తీసేద్దామా, పేగుల్ని ఏం చేద్దాం? అది డైజెస్ట్ అయిపోయింది. డైజెస్ట్ అయిపోయిన తర్వాత శరీర నరనరాల్లోకి రక్తంలోకి మొత్తం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన దానికి మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. రెండో విషయం ఏంటంటే అసలు ఏం కలిసింది దాంట్లో అంటే వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది అని రిపోర్ట్ వచ్చిందట. వెజిటేబుల్ ఫ్యాట్ అంటే కూరగాయల్లో ఉంటున్న ఫ్యాట్ కలిసింది. కూరగాయల్లో నుంచి ఫ్యాట్ ఉంటుందా అంటే దుంపల్లో ఉండొచ్చు, ఏట్లో ఉందో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది అంటున్న. వెజిటేబుల్ ఫ్యాట్ అబద్ధమేం కాదు, అది వాడుకోవచ్చు. వెజిటేబుల్ ఫ్యాట్ని మంచిదే, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది అందులో. ఇంకా ఏడు అది రాజకీయంగా లబ్ధి పొందడం కోసం వీళ్ళ మీద వాళ్ళ మీద పెట్టేయటం కాదు. కానీ ఎక్కడైతే పంది కొవ్వు కొలుస్తుందో, కుక్క కొవ్వు కలుస్తుందో ఆ కంపెనీని, ప్రొడక్షన్ని బ్యాన్ చేసేయాలి. అది చేయండి, ముందు బ్యాన్ చేయండి. ఇప్పుడు నందిని ట్యాంకర్లు వచ్చినాయి కదా, 2 ట్యాంకర్లు వచ్చినాయి కదా, మరి అందులో ఇవాళ కాకపోతే రేపైనా ఎప్పుడైనా సరే పంది కొవ్వు కలవకుండా ఉంటుందా, లేకపోతే వెజిటేబుల్ కొవ్వు కలవకుండా ఉంటుందా అనేది పరిశీలన చేయాలి. ప్యూరే పంపిస్తున్నాడా? 300 రూపాయలు, 400, 600 రూపాయలకి, 1000 రూపాయలకి తక్కువ ఉండదు ప్యూర్ నెయ్యి. అందుకనే ప్యూర్ నెయ్యి. నెయ్యి లేకపోతే ఏమవుద్దండి? ఏమవుద్ది చెప్పండి? సరే, భగవంతుడికి నెయ్యే కావాలి, ఇంకో భగవంతుడికి ఇంకొక మతంలో, ఒక్కొక్క మతంలో ఒక్కొక్క రకమైన నూనెలు వాడుతూ ఉంటారు. ఆలివ్ వాడతారు ఇజ్రాయెల్ దేశం వెళ్తే మీరు ఆలివ్ వాడతారు. అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉంటారు. కనుక ఒక్కో దేశంలో ఒక్కో రకమైన నెయ్యిలు వాడుతూ ఉంటారు, నూనెలు వాడుతూ ఉంటారు. కేరళలో కొబ్బరి నూనె ఎక్కువ వాడుతూ ఉంటారు, వంట నూనె. అలాగే రకరకాలుగా ఏదో జరుగుతూ ఉంటాయి. అయితే అసలు పంది కొవ్వు కలవకుండా, జంతు కళేబరాల నుండి వచ్చిన నూనెను కలపకుండా, రోడ్డు పక్కన ఉంటున్న ఆ పకోడీలు బజ్జీలు వేస్తారు కదా, అదంతా యానిమల్ ఫ్యాటే. అది పశువుల యొక్క కళేబరాల నుంచి తీసిన నూనెతోనే ఆ వంటలు తయారు చేస్తారు అని నేను ఎవరో చెప్తే విన్నా నేను. అందుకని అది చాలా ఖరీదు తక్కువ. అది ఆ నూనె తీసుకొచ్చి రోడ్డు పక్కన ఉన్న ఆ పిండి వంటలు వండే ఆ దుకాణాల్లో వాళ్ళు వండుతూ ఉంటారు అని చెప్పి. సరే, వాటి మీద కూడా రైడింగ్ చేయాలి. రైడింగ్ చేసి ఆ నూనె ఎక్కడ తెస్తున్నారు, ఎక్కడ తయారవుతుంది, దేనికి వాడుతున్నారు, అది ఆరోగ్యానికి మంచిదా కీడు చేస్తుందా అనేది కూడా పరిశీలన చేయాలి. అంతేగాని అంటే ప్రజలకి ఏదైతే ఆరోగ్యకరమైందో అది చేయాలి, హాని తలపెట్టింది మాత్రం చేయకూడదు. అది ఏ ఫ్యాట్ అయినా కానివ్వండి అది. అందుకనే భగవంతుడు ఈ ఆవు నెయ్యే తింటాడు, లేకపోతే ఫలానా వాడు పంది కొవ్వే తింటాడు, ఫలానా వాడు కుక్క మాంసం తింటాడు, ఫలానా వాడు కోతు మాంసం తింటాడు. అదే ప్రపంచంలో ఉంటున్న ప్రజలందరూ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన ఆహారాన్ని వాడుతూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క పూజలో వాడేది మాత్రం ప్యూర్గా ఉండడం అనేది మంచిదే. కనుక ఈ ఈడి మీద గొడవలు, ఆడి మీద గొడవలు, ధర్మ పోరాటం అని చెప్పేసేసి నానా రభసలు చేసి గొడవలు చేసి అది చేసి ఇది చేసే బదులు పీస్ఫుల్గా ఓం శాంతి శాంతి అంటున్నారు కదా, శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.